వారాహి నవరాత్రులలో అసలు పూజ ఎలా చేస్తే పూర్తి ఫలితం వెంటనే వస్తుంది, ఎలాంటి నైవేద్యం పెట్టాలి, అసలు ఏ పనులు చేయాలి, ఎటువంటి అమ్మవారి పటానికి పూజ చేయకూడదో తెలుసుకుందాం. వారాహి అమ్మవారు సప్తమాతృకలలో ఒకరు. వారాహి అమ్మవారు తల్లిలా అందరినీ రక్షిస్తూ ఉంటారు, గృహాన్ని అనుగ్రహిస్తారు. అలాగే వారాహి అమ్మవారు ఇంకో రూపంలో కూడా మనకు అనుగ్రహిస్తారు. లలితాదేవిని సేవించే రూపంలో కూడా మనకి వారాహి అమ్మవారు కనిపిస్తారు. లలితాదేవి భండాసురుడనే రాక్షసుణ్ణి వధించడానికి వెళ్ళినప్పుడు ఆమెకు సైన్యంగా వారాహిదేవి ఉన్నారు. ఈమె తెల్లని వరాహ రూపంలో ఉంటుంది. కోరలు కలిగి గద, శంఖం, చక్రం ధరించి ఉంటుంది. వారాహీదేవి భండాసురుడి యొక్క మంత్రి అయిన విశుక్రుడిని చంపింది. ఆషాఢమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి నాడు వారాహి అమ్మవారు ఆవిర్భవించారు. కాబట్టి ఆ రోజు నుండి తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని పూజిస్తూ వారాహి నవరాత్రులను జరుపుకుంటారు. అమ్మవారిని పూజించిన ఆరోగ్యం ప్రసాదిస్తుంది. కావలసిన ధనం, గృహం, శాంతిని కలిగిస్తుంది. వారిని పూజించడానికి ఎన్నో శాస్త్రాలలో ఎన్నో పూజించాలో చెప్పబడి ఉంది. తొమ్మిది రోజుల పాటు వేకువజామున లేచి అమ్మవారిని పూజించాలి. విగ్రహం కానీ పటం కానీ పూజలో ఉంచి, అలాగే శ్రీచక్రం ఉంచి కానీ పూజించవచ్చు. ఎవరైనా శ్రీచక్రాన్ని పూజించవచ్చు. పుణ్యం కావాలన్నా, పాపాలు తొలగి ధనం కావాలన్నా అమ్మవారికి గంధం సమర్పించాలి. గంధాన్ని చెక్క సానదీసి సమర్పించాలి. మంత్రాన్ని పఠించాలి. మారేడు ఆకులు కానీ బిల్వలు కానీ పూలతో కానీ పూజించాలి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మంత్రం ఓం హ్రీం క్రీం శ్రీం వసుదాయై నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తూ పూజించాలి. రెండవ మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం విసుక్కర ప్రాణహరణ వారాహి వీర్య నందితాయై నమః. ఈ నామాన్ని కూడా నూట ఎనిమిది సార్లు జపించాలి. పులిహార కానీ పానకం కానీ నైవేద్యంగా పెట్టి నలుగురికి పంచాలి. ఎప్పుడూ గొప్పల కోసం పూజ చేయకూడదు. వారాహి నవరాత్రుల్లో పూజ వలన కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం. గృహం కావాలంటే మొదటి మంత్రాన్ని తొమ్మిది రోజులు అనుష్ఠానం చేసి పూజించాలి. స్త్రీ సంతానం కోసం రెండవ మంత్రాన్ని పూజించాలి. సంసారంలో కలతలు పోవడానికి కుంకుమతో పూజించాలి. అన్నం నైవేద్యంగా పెడితే వారికి ఎప్పుడూ ఆరోగ్యానికి లోటు ఉండదు. ఉత్తమ జన్మ కలగడానికి వారాహి పూజ ఫలితం ఇస్తుంది. క్షణకాలం పూజించినా చాలు అమ్మవారు కనికరిస్తారు. అమ్మవారి పటంలో తెల్లని రూపంలో ఉండే అమ్మవారికి మాత్రమే పూజించాలి. నీలిరంగు అమ్మవారిని ఇంటిలో పూజించరాదు. వారాహి అమ్మవారి పన్నెండు పేర్ల యొక్క అర్థాలు తెలుసుకుందాం. పంచమి అనగా ఐదవది. ఆమె ఎనిమిది మాతృకాదేవులలో ఐదవది. అలాగే ఆమె సదాశివ ఐదవ కరుణ్మరుని అనుగ్రహ శక్తిగా వెనుక ఉన్న శక్తి. దండనాథ శ్రీ లలితాదేవి యొక్క సైన్యాధ్యక్షురాలు మరియు ఆమె చేతిలో కర్ర ఉన్నవారు.
సంకేత ఆమె తన సూచనలతో మీకు మార్గనిర్దేశం చేస్తుంది మరియు సైన్యంలో రహస్య సంకేతాలను అందిస్తుంది. ఆమె శక్తికి ప్రతీక. సమయేశ్వరి నియమాలు మరియు పరిమితులు ఉన్న మార్గం యొక్క దేవత. ఆమె కాలానికి అధిపతి. ఆమె చేతిలో కాలం ఉంటుంది. ఆమె కాలాన్ని పరిపాలిస్తుంది. సమయ సంకేత వారాహిదేవి కాలస్వరూపిణి, కాళీదేవి రూపంలో ఉంటుంది. సమయానికి సమయాక సమయక సంకేత చిహ్నం. పూజ మార్గంలో రహస్య సంకేతం. పూజ అనేది సాధన మరియు యుద్ధం వ్యక్తిత్వం అయినందున మనం అర్థం మరియు అర్థం చేసుకోవాలి. పూజలో ప్రతి చర్య వెనుక ఉన్న తత్వశాస్త్రం ఆమె ఈ అవగాహనకు అందిస్తుంది. వారాహి వరాహశక్తి స్వరూపం. వారాహి శ్రీ విష్ణువు యొక్క వరాహ అవతారం వెనుక ఉన్న దైవిక శక్తి. వరాహశక్తి యొక్క స్త్రీ రూపం, ముఖము వరాహస్వామి వంటిది. పోత్రిణి ఆమె వరాహ శక్తి రూపంలో పూజిస్తోంది. వరాహశక్తిని కీర్తించే పేరు. పందిని ఎదుర్కొనే శక్తి ఉంది. పందికి నీటిలో తేలియాడే మరియు ఈతగల సామర్థ్యం ఉన్నందున ఆమె తన భక్తులను తేలుతూ ఉంచి ప్రపంచంలో వారిని నడిపించే సామర్థ్యాన్ని కలిగి ఉంది. శివ ఎప్పుడూ శుభప్రదమైనది. దేవి ఎప్పుడూ స్వచ్ఛమైన అవగాహన కనుక ఆమె ఎప్పుడూ శుభప్రదమైనది. ఆమె స్ఫటికం స్వచ్ఛమైన మరియు పవిత్రమైన శివుడు. ఆమె శక్తి శివుడే తప్ప మరెవరో కాదు. ఆమె కేవలం సముద్రం లేదా స్వచ్ఛమైన స్పృహ. వర్తలి త్రైకాల్ జ్ఞాని. ఆమె మూడుసార్లు సమాచారాన్ని చేరవేస్తుంది. మహాసేన ఆమె శ్రీలలిత మహాత్రిపుర సుందరి యొక్క అన్ని సాయుధ దళాలకు అధిపతి. మనపై ప్రభావం చూపే అన్ని ప్రతికూల శక్తులు ఓటమి మరియు అణచివేతను నిర్ధారించడానికి ఆమె వద్ద అన్ని వనరులు ఉన్నాయి. ఆమె భౌతిక మరియు ఆధ్యాత్మిక అన్ని అంశాల్లో మన శ్రేయస్సును నిర్ధారిస్తుంది. మాంసం, ఎముకలు, రక్తంతో కూడిన శరీరం ఆమె సైన్యాలు కాబట్టి ఈ శరీరాన్ని మంచి స్థితిలో ఉంచడం ఈ దేవి యొక్క వరం అని ఇక్కడ సూచించబడుతోంది. అగ్నచక్రేశ్వరి ఆమె ఆరు చక్రాల్లో ఆరవది మరియు చివరిది అయిన మూడవ కన్ను. పీనియల్ గ్రంథి ఆజ్ఞాచక్రం పాలకుడు మరియు స్వీయ జ్ఞానంతో మనకు ప్రకాశించేది. ఈ చక్రం మాత్రమే అందరినీ కూడా సక్రియం చేయగలదు. దిగువ చక్రాలు మరియు కుండలిని యొక్క సరైన పురోగతిని నిర్ధారించింది. ఈ చక్రానికి అధిపతిగా ఆమె మాత్రమే మార్గనిర్దేశం చేయగలదు మరియు కుండలిని దాని శిఖరాగ్రహానికి శివశక్తి ఐక్య పెరుగుదలను నిర్ధారించడానికి సహస్రారానికి తీసుకెళ్లగలదు. అరిగ్ని శత్రువులను తొలగించేది మరియు నియమాలను సమర్థించేది. ఆమె అన్ని ప్రతికూల శక్తులు మరియు శత్రువులను తొలగించేది. శత్రువుల బాహ్య లేదా అంతర్గత లేదా రెండూ కావచ్చు. ఆమె ఎన్ని ప్రతికూల కర్మలను పారదోలుతుంది మరియు తన అభిష్టానుసారం అన్ని రకాలుగా శత్రుత్వాన్ని తొలగిస్తుంది. ఆమె భౌతిక ఆందోళన కంటే పైకి ఎదగడానికి మరియు మనల్ని శాశ్వతమైన అపరిమితమైన ఆధ్యాత్మిక రంగాన్ని తీసుకెళ్ళడానికి సహాయపడుతుంది.